చెప్పండి కృష్ణవేణి గారు.
నమస్కారం అండి, నేను అమర్నాథ్ రెడ్డి, రాష్ట్ర తెలుగు ప్రధాన కార్యదర్శి,
ఓకే ఓకే మీరు మాట్లాడండి, చెప్పండి.
Native by Pulivendula, Kadapa.
Yes.
Venkatareddy గారిని అప్పుడు, చిన్నపరెడ్డి గారిని అప్పటి నుంచి గమనిస్తూనే ఉన్నా. ఆయన ఒకటే ఏమైనా రెడ్డి కులానికి అన్యాయం, రెడ్డి కులానికి అన్యాయం, రెడ్డి కులానికి అన్యాయం అని చిన్నపరెడ్డి గారు తెగ బాధపడిపోతున్నారు. అదే కడప జిల్లాలో అదే పులివెందుల ప్రాంతం నుంచి మేము కూడా అదే రెడ్డి కుటుంబంలో పుట్టాము. జగన్మోహన్ రెడ్డి గారు గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏమేం చేశారో కూడా మాకు కూడా గుర్తున్నాయి, మేము కూడా ఏం మర్చిపోలేదు. మీరు ప్రతిసారి కులం ప్రస్తావన తీసుకొచ్చి రెడ్లనే టార్గెట్ చేస్తున్నారు, ఒక కులానికి ఆపాదిస్తున్నారు. ఎవరైనా తప్పు చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు మాట్లాడిన విషయాన్ని మాట్లాడండి, వాళ్ళు చేసిన తప్పులను మాట్లాడండి తప్ప కులానికి ఎందుకు ఆపాదిస్తున్నారు మీరు? చేబ్రోలు కిరణ్ అనే చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి ఒక కులానికి సంబంధించిన వ్యక్తి, అతని కులం చూసామని ఈ రోజు అతని మీద యాక్షన్ తీసుకున్నాం అనుకుంటున్నారా? రెండు వేల పద్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండేటప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అసెంబ్లీ సాక్షిగా ఇంతకంటే ఘోరమైన బూతులు మాట్లాడితే మీరు ఆ రోజు ఏ విధమైనటువంటి యాక్షన్ తీసుకున్నారు? మీరు అదే పనిగా పేటీఎం బ్యాచ్ ని పెట్టుకుని ఒక శ్రీరెడ్డి కానీ, ఒక పోసాని కానీ, ఒక రామ్ గోపాల్ వర్మ కానీ, లేకుంటే ఒక బోరుగడ్డ అనిల్ కానీ, ఇప్పుడు ఉన్నటువంటి రాజీవ్ రెడ్డి కానీ, లేకుంటే ఇంకొక చాలా మంది లిస్టు తీస్తే చాలా ఉందండి. వీళ్ళందరితో మీరు మాట్లాడించిన పేటీఎం వ్యాఖ్యల వల్లనే ఈ రోజు వాళ్ళకి గతి పట్టింది. దాన్ని మీరు ఒప్పుకోవాలా? మీరు అప్పట్లో వాళ్ళని కంట్రోల్ చేసుకుని కన్నా ఉంటే మీ సోషల్ మీడియా కార్యకర్తలను ఈ రోజు వాళ్ళకి దుస్థితి పట్టేదే కాదు. దీని అంతటికీ ముఖ్య కారణం మీ పార్టీ, మీరు ఇచ్చిన స్క్రిప్ట్, మీరు ఇచ్చినటువంటి ప్రోత్సాహం వల్లనే వాళ్ళు ఈరోజు శిక్ష అనుభవిస్తున్నారు. దాన్ని మీరు ఒప్పుకొని తీరాలా? ఏదైతే మీరు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినారంటే ఇంట్లో భార్యను బిడ్డను అందరినీ ఇష్టం వచ్చినట్టు పిచ్చి కుక్కలాగా మాట్లాడుతా అంటే చెప్పు తీ చెప్పు తీసి కొడతా అని చెప్పడంలో ఏం తప్పు ఉందండి? మీ ఇంట్లో మీ భార్యను మీ బిడ్డను ఎవరో నోటికొచ్చినట్టు నానా రోడ్డు మీద పోయే ప్రతి వెధవా మాట్లాడుతుంటే చెప్పు కుక్క కాటుకు చెప్పు దెబ్బ పెద్దలు ఊరికే చెప్పలే. ప్రతి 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 కుక్కకు సమాధానం చెప్పాలంటే చెప్పుతోనే చెప్పాలా?
గురించి మీకు నాకన్నా కూడా సుబ్బారావు గారికి బాగా తెలుసు.
పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు చెప్పింది కరెక్టే, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అని ఊరికే చెప్పలేదండి సామెత.
ఆ మాట అన్నాడని మీరు కూడా ఒప్పుకుంటున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు అన్నారని సుబ్బారావు గారిని చెప్పానండి, చట్టాన్ని చేతుల్లో తీసుకోవడం అది న్యాయం అని చెప్పేసి
ఇట్లాంటి వాగే కుక్కలకు చెప్పుతోనే సమాధానం చెప్పాలని ఆ రోజు ఆయన చెప్పు చూపడం జరిగింది. మీరు ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు మీ మంత్రులు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానీ ఏ విధంగా మాట్లాడినారు, ఏ విధంగా కామెంట్స్ చేశారు అనేది మీరు మర్చిపోయినారేమో. మేమైతే మర్చిపోలే, ఈ రాష్ట్రం మొత్తం మర్చిపోలే. సొంతం చెల్లెలు తల్లి గురించి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్నటువంటి నాయకులు సాక్షి మీడియాలో సాక్షి మీడియాలో కూడా షర్మిల గారి గురించి కానీ విజయమ్మ గారి గురించి కానీ తప్పుగా నీచంగా మాట్లాడిస్తా ఉంటే కూడా ఏమి యాక్షన్ తీసుకోలేని పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు దిగజారిపోయినారు. ఆ పార్టీలో ఉండి మీరేందండి మళ్ళీ రెడ్లకు న్యాయం జరగలేదు, మీరేదో రెడ్లను టార్గెట్ చేస్తున్నారని మాట్లాడుతున్నారు.
న్యాయం జరగలేదని నేను రెడ్లకి అన్యాయం చేస్తున్నారు, రెడ్లని కావాలని టార్గెట్ చేస్తున్నారు వైఎస్ఆర్
సొంత ముందు ఎవరో బయట వాళ్ళు గురించి కాదండి, సొంతం తల్లి చెల్లి వాళ్ళిద్దరి గురించి కూడా సాక్షి మీడియాలో
రైట్
Congress పార్టీ
మాట్లాడి మాట్లాడించినటువంటి సంస్కృతి
రైట్ అమర్నాథ్ గారు, అమర్నాథ్ గారు,
రెడ్లని సమూలంగా నాశనం చేయాలని చెప్పేసి కుట్రపూరితంగా జరుగుతుంది, జరుగుతుంది, జరుగుతుంది.
వైఎస్ఆర్ Congress పార్టీది.
వంద సార్లు చెప్తా. ఏం ఏ నువ్వు రెడ్డి అయినందువల్ల నీకు నచ్చితే మొత్తం నచ్చినట్టేనా?
ఏ ఏ ఏ రకమైనటువంటి కుట్ర జరుగుతుంది మీరు చెప్పాలా?
నువ్వు రెడ్డి అయితే మొత్తం నచ్చినట్టేనా? ఏం నిన్ను అందరం ఎక్కించారేమాడా? రెడ్లకి
నన్నేమ నన్ను
చిన్నపరెడ్డి గారు,
రెడ్లకి జరిగేటటువంటి అన్యాయం, వైఎస్ఆర్ Congress పార్టీకి జరిగే
పార్టీ నన్నేమన్నలు వెక్కిలేదండి. నేను పార్టీలో
చిన్నపరెడ్డి గారు,
అన్యాయాన్ని ఈ
తెలుగుదేశం పార్టీలో కార్యకర్తగానే
వన్ మినిట్. చిన్నపరెడ్డి గారు,
ఆంధ్రప్రదేశ్ లో చట్టం
ఉన్నాను.
చిన్నపరెడ్డి
చూస్తూ ఉంది.
నాకు తెలుగుదేశం పార్టీలో
గారు, అమర్నాథ్ గారు ఒక
మీకు కళ్ళకి అలా కనిపించకపోవచ్చు,
విధి విధానాలు నచ్చినాయి.
నిమిషం ఉండండి.
అలా వినిపించకపోవచ్చు.
అమర్నాథ్ గారు, అమర్నాథ్ గారు ఒక నిమిషం ఉండండి. చిన్నపరెడ్డి గారు, నిన్న అరెస్ట్, నిన్న విచారణ చేసిన తర్వాత ఆమె చెప్పింది కదా శ్రీరెడ్డి, సారీ అండి నన్ను క్షమించండి లోకేష్ అన్నా లేకపోతే పవన్ కళ్యాణ్ సార్ క్షమించండి అని. అంటే మీరే తిడతారు మళ్ళీ మీరే సారీ చెప్తారా?
అంటే సారీ చెప్పడం కూడా తప్పేనా? ఒకవేళ ఆమె తప్పు చేసినానని భావించి సారీ
మళ్ళీ ఆహా మీరే సారీ చెప్తారా?
అంటే మీరు మీరు తిట్టించి మిమ్మల్ని కాదండి, మీరు ఎవరెవరితో పేటీఎం బ్యాచ్ తిట్టిస్తారో దాని వెనకాల ఉండే మనుషులు అట్లాగే ఉంటారు.
చెప్తే సారీ చెప్పడం కూడా తప్పేనా? ఆమె ఆమె ఏమైనా వైఎస్ఆర్ Congress పార్టీనా? కోరుగడ్డ అనిల్ వైఎస్ఆర్ Congress పార్టీనా? బజార్లో వాళ్ళందరినీ ఆ పేర్లన్నీ తీసుకొచ్చి వైఎస్ఆర్ Congress పార్టీకి అంటగట్టి సుబ్బారావు గారు కూడా ఇందాక కోరుగడ్డ అనిల్ పేరు చెప్తాడు.
కానీ ఎవరో వాళ్ళని వాళ్ళతో సారీ చెప్పించి మీరు మాత్రం ముసుగులో ముసుగులు వేసుకొని అట్లే వెనకాల ఉన్నాం అనుకుంటున్నారా?
కోరుగడ్డ
దాని వెనకాల ఎవరు
మీరు ఇష్టం
అనిల్ ఎవరు? వైఎస్ఆర్
స్క్రిప్ట్ ఇచ్చినారు, దాని
ఉన్నట్టుగా
Congress పార్టీకి
వెనకాల జరిగిన
తిట్టేశారు, ఇష్టం
సంబంధించినటువంటి కార్యకర్త,
భాగవతం అంతా బయటికి రావాలి కదా.
ఉన్నట్టుగా అందరినీ తిట్టేశారు, మళ్ళీ సారీ అని చెప్తే సరిపోతుందా?
నాయకుడా? శ్రీరెడ్డి ఎవరు? వైఎస్ఆర్ Congress పార్టీకి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజలమ్మ వాళ్ళు వాళ్ళు
సారీ అని చెప్తే సరిపోతుందా? రైట్ అమర్నాథ్ గారు,
అంటే మీరే తిట్టి మీరే తిట్టిస్తారు, స్క్రిప్ట్ తీసుకొని
ఆవేశంతో ఆవేశంతో మాట్లాడారు అనుకోండి,
రైట్.
సారీ చెప్పిస్తారు, మీరు వెనకాల దాంకొని మీరు విలాసం చూస్తుంటారా?
సారీ చెప్తే పెద్ద మనసుతోటి క్షమిస్తేనేమో క్షమించండి, లేకపోతే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతే చట్టం చూసుకుంటుంది.
అంటే దాని వెనకాల ఉండే దొంగలు బయటికి రావాల్సిన పని లేదా?
దానికి ఏ సారీ చెప్పింది కూడా ఓ నేరంలో సారీ చెప్పంగానే సరిపోయిందా అంటే సారీ చెప్తే ఏం చేయాలి?
ఎందుకనాలి అసలు? ఎందుకనాలి? ఎందుకనాలి? ఇష్టం ఉన్నట్టుగా ఎందుకు మాట్లాడాలి?
అడుక్కోకండి. ఈ కండువా
మానసిక
అంటే ఇప్పుడు మేము
కప్పుకున్న
క్షోభకు
నిజంగా బాధకు దూరంగా
అడగండి, ఈ
గురి చేసేలా మీరు
ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య
కండువా కప్పుకున్న
మాట్లాడారు కదా
చేసి సారీ చెప్తే సునీత గారికి సరిపోతుందా?
అడగండి. ఈ కండువా కప్పుకున్నోడు మాట్లాడితే దానికి సంబంధించి మాట్లాడతాం.
న్యాయం వద్దా?
ఎవరో శ్రీరెడ్డి మాట్లాడింది, ఎవరో సునీల్ మాట్లాడాడు, ఎవరు సమాధానం చెబుతారు?
అంటే వాళ్ళు అనుభవించిన మానసిక క్షోభ కానీ వాళ్ళ కుటుంబాలు అనుభవించిన మానసిక క్షోభ కానీ శిక్ష పడద్దా అండి?
ఒక యాంకర్ గా మీరు మాట్లాడతారు, మంచి మాట్లాడితేనో స్వీకరిస్తాం, చెడు మాట్లాడితేనో
కృష్ణవేణి గారు. చిన్నపరెడ్డి గారు, యాంకర్ గా నేను మాట్లాడడం కాదు, ఆమె కూడా ఒక లేడీ అయ్యుండి, మహిళ అయ్యుండి ఎంత దారుణాతి దారుణంగా తిట్టిందో ఆ సోషల్ మీడియాలో మొత్తం పోస్ట్ చేశారు కదా. ఆమె తిట్టింది ఒక వీడియో, ఆ పక్కన సారీ అండి ఇలా దండం పెట్టుకుంటూ మాట్లాడుతుంది. ఎందుకు తిట్టాలి? నన్ను క్షమించండి, నేను ఇంకోసారి తిట్టను, అసలు రాజకీయాలు జోలికే రాను.
మీరు అంటున్నారండి రెడ్లకు రెడ్డి రెడ్డి కుటుంబాలను టార్గెట్ చేస్తున్నారు సోషల్ మీడియా ఈ వేదిక.
తప్పు తెచ్చుకొని ఒక మహిళ తప్పు చేసుకుని నాది తప్పు అని చెప్పిన తర్వాత క్షమించేటటువంటి గుణము వాళ్ళకు ఉంటేనే క్షమిస్తారు, లేకపోతే చట్టం తన పని తాను చేసుకుంటుంది.
కానీ రెడ్డి కుటుంబాలకు ఒక రకమైనటువంటి విలువలు విశ్వసనీయత ఉన్నాయి. దాంట్లో నాశనం చేసే విధంగా
మీరు అంత తిట్టినప్పుడు సారీ చెప్పకుండా
ఆమె ఏమంటుంది?
తెలుగుదేశం పార్టీ దాన్ని వైఎస్ఆర్ Congress పార్టీ పెంచి ప్రోత్సహించింది.
ఉండాల్సింది పోనీ.
ఎవరైతే పేటీఎం బ్యాచ్ ను అలవాటు చేసుకుని వాళ్ళలో కొంతమంది రెడ్లను సెలెక్ట్ చేసుకుని వాళ్ళతో తిట్టించడం వల్ల
ఎవరిని పెంచి పోషించింది? మీలాగా నాలుగు వందల యూట్యూబ్ ఛానల్స్ తోటి వైఎస్ఆర్ Congress పార్టీ చేయలే.
అంతే.
నిజంగా రెడ్డి కుటుంబాలకు అన్యాయం జరిగింది,
ఇలా సీమరాజా అనేవాడు మీ దగ్గర నుంచే కదా
రైట్ రైట్ రైట్
వాళ్ళ మీద ఉండే గౌరవం పోయింది.
మాట్లాడుతున్నాడు.
అమర్నాథ్ గారు, రైట్,
సీమరాజా అనేవాడు
నేను నిజంగా బాధపడుతున్నా.
మాట్లాడదాం మాట్లాడదాం అమర్నాథ్ గారు, చిన్నప్ప గారు, చిన్నప్ప గారు మాట్లాడదాం మాట్లాడదాం చిన్నపరెడ్డి గారు మాట్లాడదాం.
మాట్లాడినటువంటి మాటలు మీకు సూచనలాగా వినపడుతున్నాయా? మీకు అర్థం కావట్లేదా?
కృష్ణవేణి గారు, సరే.